కన్నెగంటి హనుమంతు స్పోర్ట్స్ సొసైటీ ఆధ్వర్యంలో పలు సేవా కార్యక్రమాలు జరిగాయి. ఈ మేరకు ఆర్కా హాస్పిటల్ సహకారంతో పోలీసు కుటుంబాలకు ఉచిత వైద్య శిబిరం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సొసైటీ ప్రతినిధులు చక్రపాణి, రత్నస్వామి, తిరుమలశెట్టి శ్రీనివాసరావు, చిమ్మట నాగరాజు, ఆర్కా హాస్పిటల్ ప్రతినిధులు డాక్టర్ పవన్ రాజీవ్ రెడ్డి, మాకినేని హేమంత్, పెద్ది నవీన్ కృష్ణ, రాజు నాయుడు, శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు. విధి నిర్వహణలో నిత్యం బిజీగా ఉండే పోలీసులు ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలని ఈ సందర్భంగా అతిథులు సూచించారు. పోలీస్ కుటుంబాలు ఆరోగ్యంగా ఉండాలనే ఉద్దేశంతో ఉచిత వైద్య శిబిరం నిర్వహించడం జరిగిందని తెలిపారు. ప్రజల ఆరోగ్యం కోసం నిరంతరం సేవా కార్యక్రమాలు కొనసాగిస్తామని వారు వెల్లడించారు.
మీరు ఈ హెల్త్, అదే హెల్త్ పరంగా అదే మీకు తెలుసు కదా, మీరు హెల్త్ది గురించి.
అంటే మేము వచ్చి కూర్చోమంటే కూర్చున్నా, మీరే మాట్లాడండి.
నేను మాట్లాడతానని చెప్పేసి
మీరు నేను ఏ వాయిస్ వద్దులే, నేను అడగాలంటే మా సార్ని అడగాలి.
ఇంకా స్క్రీనింగ్కి ఒకవేళ ఏదన్నా తెలియకుండా ఏమన్నా లక్షణాలు ఉంటే ఎర్లీ డయాగ్నోసిస్ త్రూ స్క్రీనింగ్ ద్వారా, ఒకవేళ ఏదన్నా వాళ్ళకి ట్రీట్మెంట్ అవసరం వస్తే దానికి సంబంధించిన సలహాలు చెప్పడానికి ఈ క్యాంప్ని ఆర్గనైజ్ చేయటం జరిగింది. ఈ క్యాంప్ ఆర్గనైజ్ చేయటంలో మాకు ఎంతో సహకారం అందించిన రెండు జిల్లాల పోలీస్ సిబ్బంది అందరికీ, ముఖ్యంగా headed by the SPs of Guntur district and Palnadu district, తర్వాత వారి కింద పనిచేసే స్టాఫ్ అందరూ మాకెంతో సహకారం అందించారు. వారందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ, ముఖ్యంగా ఈ క్యాంపు ఆర్గనైజ్ చేయటంలో ఎందుకు ఈ క్యాంప్ ఆర్గనైజ్ చేస్తున్నాం అంటే, నేను అదివరకు నా government hospital highest tertiary hospital సూపరింటెండెంట్గా 4 సంవత్సరాలు పనిచేసిన అనుభవంతో చెప్తున్నాను.
పోలీసు సిబ్బంది అందరూ, దూరంగా ఉన్న పోలీస్ సిబ్బంది కూడా దయచేసి వినాల్సిందిగా కోరుతున్నాం. పోలీసు వారికి ప్రత్యేక అండగా మా వెనకాల చాలా సపోర్ట్ ఇస్తున్నారు మన కన్నెగంటి హనుమంతు స్పోర్ట్స్ అకాడమీ తరఫున. సో వారందరికీ సార్ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. మీడియా వారికి ప్రత్యేకంగా మీ ద్వారా ఈ మెసేజ్ వీలైనంత ఎక్కువ మందికి చేరి తద్వారా ఆరోగ్యాన్ని కాపాడుకోవడంలో వ్యాధులు రాకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తల్ని మీరు మీ ద్వారా అందరికీ తెలియజేసి అందరినీ చైతన్యవంతులు పరచాల్సిందిగా.
మీకు క్లియర్గా చెప్పేశారండి. ఒక చిన్నది ఇన్ఫర్మేషన్ ఎక్స్ట్రా నేను యాడ్ చేసుకుందాం అనుకుంటున్నాను. ఒక 2 నెలల క్రితం పోలీస్ హెడ్ క్వార్టర్స్లో ఒక ఆరోగ్య భద్రత గురించి ఒక మీటింగ్కి మేము అటెండ్ అవ్వడం జరిగిందనమాట. అక్కడ మేము విన్నది ఏంటంటే, చాలా మట్టుకు హాస్పిటల్స్ ఎక్కడైతే ఆరోగ్య భద్రత ఎంపానల్మెంట్ ఉందో అక్కడికి వెళ్తే చాలా మట్టుకి మన పోలీస్ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి అడ్మిషన్ చేయడానికి మాకు బెడ్స్ లేవండి, వెయిటింగ్ లిస్ట్ అండి అట్లా చెప్పి చాలా మట్టుకి ఇబ్బందిగా ఉన్నట్టుగా మాకు ఫీడ్బ్యాక్ వచ్చిందనమాట అక్కడికి వెళ్ళిన తర్వాత. సో అట్లీస్ట్ మా డిపార్ట్మెంట్ వరకు, మా హాస్పిటల్ తరపు నుంచి, ఆర్కా హాస్పిటల్ తరపు నుంచి ఆంకాలజీకి మేము మీకు గ్యారంటీ ఇస్తున్నామండి. ఎప్పుడు మీరు వచ్చినా కూడా, ఏ టైంలో వచ్చినా కూడా పూర్తిగా క్యాష్లెస్గా మేము మిమ్మల్ని అడ్మిట్ చేసుకొని చేయాల్సిన ట్రీట్మెంట్ అంతా చేస్తామండి. సో ఇంతవరకు మా డిపార్ట్మెంట్ అంటే
ఆర్కా హాస్పిటల్ వారి ద్వారా, వారి సహకారంతో కన్నెగంటి హనుమంతు స్పోర్ట్స్ అసోసియేషన్ ఆర్గనైజ్ చేసినటువంటి ఈ మెడికల్ క్యాంప్లో పాల్గొనడానికి వచ్చినటువంటి మన డాక్టర్స్ అందరికీ కూడా కృతజ్ఞతలు. అదేవిధంగా మన సిబ్బంది మొత్తం ఈ కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకొని అందరూ ఇందులో ఉత్సాహంగా పాల్పంచుకోవడం కూడా చాలా ఆనందంగా ఉంది. ఇంకా ఎవరన్నా ఉన్నా కానీ కుటుంబ సభ్యులు వాళ్ళకి తెలియజేసి సాయంత్రం 3 దాకా ఉంటుంది కాబట్టి.